మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే, గురుగ్రహము వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి మే తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున మారుతున్నారు. దీన్ని కూడా సంక్రమణం అంటారు. ఏ గ్రహమైనా సరే ఒక రాశి నుండి మరొక రాశిలోనికి మారడాన్ని సంక్రమణం అంటారు. కానీ ప్రజాబాహుళ్యంలో ఏంటంటే రవి ఒక్కడి, రవి అంటే సూర్యభగవానుడు ఒక రాశిలోంచి ఒక రాశిలోనికి ప్రవేశించడాన్ని మాత్రమే సంక్రమణంగా చెప్తూ ఉన్నారు. ప్రజల్లోకి వెళ్ళిపోయింది. కారణాలు ఏంటంటే మనం విశ్లేషించలేము. రవి సంక్రమణానికే ఆ ప్రాముఖ్యత ఇస్తున్నారు, మిగతావన్నీ చలనంగా మాట్లాడుతున్నారు. సరే, దాని గురించి ఇప్పుడు డిస్కషన్ అనవసరం. కానీ ఇక్కడ ఈ గురువు యొక్క ప్రాధాన్యత నవగ్రహాలలో చాలా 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 ఇంపార్టెంట్. ఏ గ్రహానికి ఆ గ్రహానికి ఇంపార్టెంట్ ఉంది, ఏ దేని ప్రాముఖ్యత దానికి ఉన్నది. కానీ అన్నిటికంటే నూటికి నూరు పాళ్ళు శుభగ్రహంగా చెప్పబడేటటువంటి గురుగ్రహానికి ఆ ప్రాముఖ్యత ఉన్నది మిగతా వాటి కంటే కూడా అని నా అభిప్రాయం. దేని అభిప్రాయం దేని ప్రాముఖ్యత దానికి ఉన్నప్పటికీ కూడా. అయితే ఇక్కడ ఇంత శుభగ్రహం కాబట్టి మనము విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. ఏ రాసుల్లో వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారు, ఏ ఏ రాసులు వారికి ఏ ఏ అశుభ ఫలితాలు ఇస్తారు అనేటటువంటి తెలుసుకున్నట్టయితే ముందుగా దానికి తగినటువంటి విధానంగా మనం నడుచుకోవటానికి, లేదు దానికి తగినటువంటి పరిష్కారం మనం చేసుకోవటానికి చాలా చక్కటిగా అవకాశాలు మనకు కల్పిస్తూ ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం. కాబట్టే మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ గురుగ్రహం యొక్క మిథున రాశిలోనికి ప్రవేశించడాన్ని అదే బ్రాకెట్లో పెట్టుకొని మిథున సంక్రమణానికి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఇక్కడ ముఖ్యంగా గురుగ్రహం నూటికి నూరు పాళ్ళు శుభగ్రహంగా చెప్పుకున్నాం కాబట్టి ఈయన యొక్క విధి విధానాలు, ఈయన యొక్క కారకత్వాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే విద్యకి కారకుడు, విద్యకి కారకుడు, అలాగే ధనానికి కారకుడు. మనం ఎవడన్నా కొంచెం ధనవంతుడిగా బతకాలి అన్నట్టయితే ఖచ్చితంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకి ఉండి తీరాలి. అలాగే శాస్త్రజ్ఞానం, ఏదో కొంతమంది ఏవో చదువుతారు, కానీ శాస్త్రజ్ఞానం కావాలి అంటే మాత్రం తప్పకుండా గురుగ్రహం యొక్క అనుగ్రహం ప్రతి వారికి ఉండాలి. అలాగే ఒక అధికారం, ఒక చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, వాడు చేసే వృత్తి పెద్ద వ్యాపారం కావచ్చు, లేదా ఉద్యోగం కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా సరే, ఏమైనప్పటికీ కూడా అక్కడ మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే అధికారం ఒక హోదా వస్తుంది. అలాగే ముఖ్యంగా సంతాన కారకుడు, సంతానం కలగాలి అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటేనే సంతానం కలుగుతుంది. అది స్త్రీ పురుష అన్న తర్వాత విషయాలు. సంతానం అంటే ఆడ మగ రెండు కూడా కలిసే వస్తాయి కాబట్టి. అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగం కావాలి అంటే కూడా రవితో పాటుగా గురి యొక్క అనుగ్రహం కూడా, రెండు అనుగ్రహాలు కలిస్తే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా అనేటటువంటి కూడా శాస్త్రం నిర్దేశిస్తుంది. కొన్ని చూసినటువంటి నేను చూసినటువంటి అనేక వేల జాతకాలలో ఈ విషయం కూడా రుజువైనటువంటి విషయం. అలాగే మనకు ఒక మంచి కీర్తి రావాలి అంటే చివాటి దండం అందరి చేత చేయనిపించుకోవటం కాదు, ఒక మంచి కీర్తి ఏదో ఒక విషయంలో నిష్ణాత అయితే కానీ కీర్తి రాదు కదండి. అది ఇది పాండిత్యం అంటే ఏదో ఒక విషయం కాదు, అనేక రకాల విషయాలు అనేక రకాలు ఉన్నాయి. ఒక డ్యాన్స్లో ఉంది, పాటల్లో ఉంది, లలిత కళల్లో ఉంది, అలాగే శాస్త్రాల్లో, సైన్స్లో, సోషల్లో, మ్యాథ్స్లో అనేక రకాలైనటువంటి విషయాలలో నిష్ణాతుడైనటువంటి వారికి కీర్తి అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఆ కీర్తి రావాలన్నా కూడా మనిషికి ఈ యొక్క గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి. దైవభక్తి అది కూడా ఊరికే రాదండి. ముఖ్యంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఎప్పుడు కూడా దైవనామస్మరణ చేస్తూ ఉంటాడు. ఆ మన చదివినటువంటి లేకపోతే ఆయన చే విన్నటువంటి పండితులందరూ చెప్పినటువంటి ప్రవచనాల ద్వారానో మొత్తం మీద ఏదైనా పని ఉంటే పని చేసుకుంటూ ఉంటాడు. ఏదైనా పని చేసేటప్పుడు కూడా అవకాశం ఉంటే నోట్లో దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏదో పిద్దాలు కలుపుకుంటూ ఉంటారు, ఎక్కడో ఆలోచిస్తున్నట్టుగా ఉంటారు. ఇదంతా వాళ్ళు చూసేవాళ్ళు పిచ్చేళ్ళ కింద చూస్తుంటారు. కానీ ఆ వీళ్ళని పిచ్చేవాళ్ళు అనుకునే వాళ్ళు పిచ్చివాళ్ళు. వాళ్ళు పిచ్చివాళ్ళు కాదండి, వాళ్ళు దైవ భక్తులు. పొద్దుట లేవగానే స్నానం చేసి శుభ్రంగా బొట్టు పెట్టుకొని దేవుడి దగ్గర మనసారా కళ్ళు తెరిచిన వెంటనే దైవనామస్మరణ, రాత్రి పడుకునేటప్పుడు మంచం ఎక్కి లాస్ట్ కళ్ళు మూసేటప్పుడు కూడా భగవన్ నామస్మరణలోనే గడుపుతూ ఉంటారు. ఇదంతా కలగాలంటే ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలగాలి. అలాగే తీర్థయాత్రలు కొంతమంది విపరీతంగా చేస్తూ ఉంటారు, అది కలగాలన్నా కూడా ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం చాలా అత్యవసరం. ఈ విధమైనటువంటి కారకత్వాలన్నీ కూడా మనకి గురువుకి ఉన్నాయి. ఈయన యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఇవన్నీ కూడా చాలా ఈజీగా చాలా సులువుగా మనకి సంక్రమిస్తూ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని ప్రయత్నపూర్వకంగా సంక్రమిస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని దైవవశాత్తు సంక్రమిస్తూ ఉంటాయి తన ప్రమేయం లేకుండా కూడా. ఇటువంటివన్నీ కావాలి అన్నట్టయితే మనకి గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అలాగే ఈ గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి కొన్ని మరికొన్ని విశేషాలు కూడా మనం చెప్పుకుందామండి. ఏంటంటే గురుగ్రహం లగ్నంలో గనక ఉన్నట్టయితే రాశి చక్రంలో, రాశి చక్రంలో మిగతా చక్రాలు కాదండి, రాశి చక్రంలో లగ్నంలో గనక ఉన్నట్టయితే అది ఇంకా ఆయన స్వస్థానం అయినట్టయితే మరీ చెప్పాల్సిన పని లేదు, లేకపోతే ఆయన ఉచ్చస్థానం అయితే చెప్పాల్సినటువంటి పని లేదు. ఆయన స్వస్థానాలు ఏంటి? ధనుస్సు ఒకటి, మీనం ఒకటి, కర్కాటకం ఉచ్చ. కాబట్టి ఈ స్థానాల్లో కనుక అవి లగ్నమయ్యుండి అందులో కనుక గురువు ఉన్నట్టయితే లక్ష పాపాలు పరిష్కారం అన్నారు. దానికి కారణాలు చాలా ఉన్నాయి అనుకోండి, అది సరే విషయం. ఈ విధంగా లగ్నంలో గురువు ఉంటే లక్ష పాపాలు పరిష్కారం. గురువు వల్ల పంచమహాపురుష యోగాలను ఉంటాయి. అవి రవి రవి రవిచంద్రుల వల్ల ఏర్పడవండి. కుజ, బుధ, గురు, శుక్ర, శని ఏడు గ్రహాల వల్లే. రాహుకేతుల మళ్ళీ ఛాయాగ్రహం కాబట్టి వాటి వల్ల కూడా ఏర్పడవు. రవిచంద్రుల వల్ల కూడా ఈ పంచమహాపురుష యోగాలు ఏర్పడవు. మనం నవగ్రహాలే కదండి. రవిని చంద్రుని ఈ పక్కన పెట్టండి, రాహుని కేతుని పక్కన పెట్టండి. ఈ తొమ్మిదిలో ఈ రెండు ఈ రెండు నాలుగు పోతే ఉన్నవి ఐదే గ్రహాలు, కుజ, బుధ, గురు, శుక్ర, శని. ఈ ఐదు వల్ల వీటి వల్ల పంచమహాపురుష యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అటువంటిది ఈ గురువు వల్ల ఏర్పడేటటువంటిది హంస యోగము అంటారు. ఏ మనిషి జాతకంలో అయినా సరే పంచమహాపురుష యోగాలు కనుక ఏర్పడినట్టయితే ఆ ఆ యోగం ఏర్పడినటువంటి కాలంలో ఎంత దుర్మార్గుడైనా సరే, అంతకుముందు ఒక తాగుబోతు కావచ్చు, మరొక జూదరి కావచ్చు, మరి అనేక రకాలైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ పంచమహాపురుష యోగాలలో ఆ ఉన్నటువంటి వాడు ఆ యోగం ప్రవేశించినప్పుడు చూసేవాడికి, అనుభవించే ఆ మనిషి కూడా నేను ఆ మనిషినేనా, ఈ మనిషిని, అప్పుడు ఎంత చండాలంగా తిరిగేవాడిని, ఇప్పుడు ఎంత మారిపోయి అంత మార్పు వచ్చింది అని వాడికి భావన కలుగుతుంది. అలాగే చూసేవాడు మనకు కూడా చిచ్చి పరమ చండాలంగా ఉండేవాడు, ఒక్క మంచి కూడా లేదు అంచడానికి కూడా, కానీ ఏంటి ఇలా మారిపోయాడు అనే ఆశ్చర్యం కలుగుతుంది ఆ పంచమహాపురుషాలు ఏర్పడితే. అయితే ఇక్కడ ఈ గురువు వల్ల ఏర్పడేటటువంటిది హంస మహాపురుష యోగం. ఈ పంచమహాపురుషాలు అన్నీ కూడా చాలా గొప్పవి. అందులో మరీ నూటికి నూరు పాళ్ళు శుభగ్రహమైనటువంటి గురుగ్రహం వల వలన ఇంక చెప్పడానికి అలవిగానంత మంచి గుణాలన్నీ ఏర్పడతాయి. ఒక మొత్తం ఆ జీవితం మొత్తం మీద ఆ గురు ఈ హంస మహాపురుష యోగం ఏర్పడినటువంటి పదహారు సంవత్సరాలు కూడా అద్భుతం, మహా అద్భుతం, జన్మ సార్థకమైంది అనుకోవచ్చు. ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అయితే గురువు గారు కొన్ని గ్రహాలు వక్రించడం మనం సహజమే కదండి, అనేక జాతకాలు చూస్తుంటాం కదా. గురుగ్రహం వక్రిస్తూ ఉంటుంది. అయితే సంవత్సరానికి ఒక్కసారి వక్రిస్తుంది. అది కూడా ఒక ఐదు రోజులు అటు కావచ్చు, ఐదు రోజులు ఇటు కావచ్చు. కానీ నూట ఇరవై రోజులు, సుమారుగా నూట ఇరవై రోజులు అంటే ఒకసారి నూట పదిహేను రోజులు ఏర్పడచ్చు, పదహారు ఏర్పడచ్చు, పది పద్దెనిమిది పంతొమ్మిది ఇట్లా ఇట్లా యువతల పక్కన కన్నట్టయితే నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండు, నూట ఇరవై మూడు, నూట ఇరవై నాలుగు, నూట ఇరవై ఐదు వరకు, అంటే ఐదు రోజులు ఇటు కానీ ఐదు రోజులు అటు కానీ మొత్తం మీద సుమారుగా నూట ఇరవై రోజుల పాటు వక్రిస్తుంది. ఆ వక్రించినటువంటి రోజుల్లో మాత్రం కొంచెం భిన్నమైనటువంటి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. అది అంత శుభ ఫలితాలను ఇవ్వజాలు, సహజత్వం కోల్తో కోల్పోయింది కాబట్టి. గురువు మామూలుగా చెప్పాలంటే ఆయన ఆకాశతత్వానికి సంబంధించినటువంటి వాడు. సరే, ఇక కారకత్వాలు మనం చెప్పుకున్నాం, సంతానానికి, ధనానికి, బుద్ధికి, మంచికి అన్నిటికీ కూడా కారకత్వాలన్నీ ఉన్నటువంటి మహా పురుషుడు, మహా గొప్ప గ్రహం గురుగ్రహం. ఆ గురుగ్రహం ఇప్పుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారుతుంది. అది ఇప్పుడు తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు. ఇప్పుడు ఇది మనం గురుగ్రహం గురించి మనం ముందుగా విశ్లేషించుకునేటువంటి విశ్లేషణ పూర్తయింది. ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలను ఆ గురుడు ఆ గురువు బృహస్పతి వారు ఏ విధమైన ఫలితాన్ని ప్రసాదించబోతున్నారు అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం విశ్లేషించుకుందాం. దీనికి నా కల్పితాలు కానీ లేకపోతే మరేదో దీన్ని ఏదో చేసేసి నా కవిత్వం కానీ నా కల్పితాలు కానీ ఏమీ ఉండవండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది. అలాగే కొన్ని గ్రహాలు కొన్ని రాసుల వారికి దుష్ఫలితాలు చూపించవచ్చు, అంత మాత్రాన్ని ఏదో అయిపోతుందని చెప్పేసి మీరు కంగారు పడక్కర్లేదండి. ఇవి రాశిగతమైన ఫలితాలు మాత్రమే, వ్యక్తిగతమైనటువంటి జాతకం కానే కాదు. అయితే దీని ప్రాముఖ్యత దీనికి ఉన్నది, అది మాత్రం తీసిపారేయద్దండి, అంత ఈజీగా తీసేసే విషయం కాదు ఇది. అందుచేత ఏ ఏ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తాయనేది ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. tula rashi వారికి తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి గురువు భాగ్యస్థానం అయినటువంటి మిథునంలో ప్రవేశిస్తూ ఉన్నారు. వృషభం నుంచి మిథునంలో ప్రవేశిస్తూ ఉన్నారు. అంటే తులారాశికి తొమ్మిదవ స్థానం అవుతుంది. ఈ తొమ్మిదవ స్థానంలో ఈ సంవత్సర పాలం కాలం పాటు, అంటే గురు సంచారం ఒక రాశిలో సంవత్సరం పాటు జరుగుతుంటుంది. ఆ సంవత్సరం కాలంలో గురువు ఈ తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇందాక చెప్పడం మర్చాను, ఇక్కడ గురువు స్త్రీలకు వివాహ కారకుడు అనేటటువంటిది కొంతమంది ఋషుల యొక్క అభిప్రాయంగా కూడా మనకు తెలుస్తూ ఉన్నది. అది మొత్తం మీద కొంతమంది చెప్పలేదు, కొంతమంది చెప్తున్నారు. వారు కూడా అతి ప్రాచీన కాలం వారే కాబట్టి కొంతమందికి గురువు స్త్రీలకు కూడా వివాహకారకుడు, శుక్రుడు అందరికీ ఇంకా చెప్తే చెప్పారు. అది దాంతో పాటుగా స్త్రీలకి గురువును కూడా చూడమని చెప్తున్నారు కొంతమంది. అది అనుభవంలో అయితే అంత పెద్దగా మీ పరిగణలో తీసుకోలేదు. మరి చెప్పడం శాస్త్రం చెప్పింది మనం చెప్పడం ధర్మం కాబట్టి చెప్తున్నాను. స్త్రీలకు వివాహకారకుడు గురువు అని కూడా చెప్తున్నారు కాబట్టి చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు ఈ తులారాశి వారికి తొమ్మిదో స్థానంలో సంచారం చేసేటువంటి గురువు సంవత్సర కాలం పాటు ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు అని చెప్పి చెప్పుకున్నట్టయితే శాస్త్రం చెప్పే విషయం చెప్తానండి. ముందు అర్ధంచ అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం నిత్య స్త్రీ జన సంపర్క నవమస్తే భవేత్ గురౌ అని చెప్పి శాస్త్రం చెప్తోంది. నవమస్తే తొమ్మిదవ స్థానంలో గనక గురువు ఉన్నట్టయితే, భవేత్ గురవు గురువు గనక ఉన్నట్టయితే ఏమి ఏమే ఫలితాలు చెప్తున్నాడు అంటే ధనలాభం, అలాగే కులాచారములందు శ్రద్ధ. మన కులం యొక్క ఆచారాలు కొన్ని ఉంటాయి, ఆ కులాచారాలలో వాటి యందు శ్రద్ధ వహిస్తూ ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాలలో ఆ పని ఒత్తిడి వల్ల కానివ్వండి, లేకపోతే కొంత దారిద్ర్యం వల్ల కానివ్వండి, భావదారిద్ర్యం కానివ్వండి, ధన దారిద్ర్యం కానివ్వండి, ఏదో ఒక దారిద్ర్యం, చాలా దారిద్ర్య దారిద్ర్యాల్లో కూడా అష్ట దరిద్రాలని ఉన్నాయి. అందులో ఏదో దారిద్ర్యం వల్ల కూడా మనం కొన్ని కొన్ని సందర్భాల్లో కులాచారాలను పాటించలేకపోవచ్చు. అప్పుడు అది మనకు అనవసరం. ఇప్పుడు తొమ్మిదవ స్థానంలో గురువు ఉన్నటువంటి ఈ కాలంలో ఈ తులారాశి వారు తప్పకుండా ఆ కులాచారాన్ని శ్రద్ధగా పాటిస్తూ ఉంటారు. గృహలాభ, గృహాన్ని కూడా ఇల్లు కట్టుకోవడం లాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. లేదా కట్టిన ఇల్లు కొనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. లేదా మరి పూర్వకాలంలో, పూర్వకాలం అంటే ఎక్కడో కొన్ని వేల సంవత్సరాలు కాదండి, నా చిన్నప్పుడు కూడా కొన్ని కొంతమంది బ్రాహ్మణులకి గృహదానం లేదా గృహం కట్టుకోవడానికి భూదానం లేదా కట్టిన ఇల్లు ఇవ్వటం అనేటటువంటి జరిగింది జరిగేది. నాకు తెలుసు, నాకు తెలిసిన విషయాలే చెప్తున్నా. నా కాలంలో నా నా జీవితం ప్రారంభించిన తర్వాత, నాకు ఊహ తెలిసిన తర్వాత కూడా జరిగినటువంటివి ఉన్నాయి. అంచేత ఆ విధంగా భూగృహం భూ గృహాలు అన్నీ కూడా లాభం వచ్చేటటువంటి లాభం వచ్చి దానంతట అదే నేను కష్టపడక్కర్లేదండి. అది అది గురుగ్రహం యొక్క అనుగ్రహం వల్ల వస్తూ ఉంటాయి. భోజన సౌఖ్యం, భోజన సౌఖ్యం కూడా చాలా గొప్ప విషయం అండి. పూర్వకాలంలో భోజనానికి ఎంతో కష్టపడేవారు. ఈ రోజు ఆ భాగ్య ఆ పరిస్థితులు ఏమీ లేవు. మహానుభావులు, ఈ రాజకీయ నాయకులు ఎక్కడ ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టినప్పటికీ ఈ బియ్యాన్ని ఊరికే ఇస్తున్నారు, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా. ఇంకా కొన్ని ఓ పదమూడు ఇరవై సంవత్సరాల కిందకి వెళ్ళినట్టయితే రెండు రూపాయలు బియ్యం అని చెప్పేసి ఇచ్చారు, అది పోయింది. ఇప్పుడు నువ్వు వెళితే వెళ్ళి ఊరికే తెచ్చుకోవడమే. కనీసం మీ అత్తగారు మీ అమ్మగారు కూడా ఊరికే ఇవ్వరండి దాన్ని ఎవరును. ఊరికే ప్రభుత్వం అలా ఇస్తుంది అంటే ఇంకో దగ్గర నుంచి లాగేస్తుంది, అది వేరే విషయం. బియ్యం అయితే మీకు డైరెక్ట్గా ఫ్రీగానే ఇస్తున్నారు కదండి. దీన్ని తీసుకొచ్చి ఆ తీసుకొచ్చి వీళ్ళు మళ్ళీ పదిహేను రూపాయలకి ఇరవై రూపాయలకి అమ్ముకుంటున్నారు. ఏదో మహానుభావుడు దానం చేశాడు, ఓ దగ్గర లాగిన ఓ దగ్గర నుంచి దానం చేశాడు కదా, దీన్ని వండుకు తిందాం అనే పరిస్థితి లేదండి. ఎవరికో పదిహేను రూపాయలకి అమ్మేసుకోవటం, అది ఎవడు కొంటాడు? వాడు తింటలేదు, దాన్ని దోశలకి వేస్తాడు. ఆ ఒక కేజీ బియ్యానికి ఎన్ని దోశలు వస్తాయండి? కానీ నీకు దోశ నలభై రూపాయలకు అమ్ముతున్నాడు. ఇదంతా మాయ, మనుషులు మాయ, మహామాయగాళ్ళు మనుషులు. దేవుడి సృష్టిలో అరవై నాలుగు లక్షల జీవరాశుల్లో పరమ దుర్మార్గుడు అంటే ఆయన అందరికంటే సర్వోత్తముడుగా పుట్టించాలనుకున్నాడు మానవుణ్ణి. కానీ సృష్టిలో ఏ జంతువు కానీ ఏ ప్రాణి కానీ అరవై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏది చెయ్యలేనటువంటి దుర్మార్గ పనులన్నీ మనుషులు చేస్తున్నారు. నిన్న మొన్న జరిగిన కూడా మీకు తెలుసు, ఇంకా ప్రత్యేకించి దాన్ని వివరించక్కర్లేదు. ఈ విధంగా అటువంటి భోజనానికి కూడా ఇబ్బంది పడేటటువంటి వాళ్ళకు కూడా సకాలంలో భోజనం చేయడం అనేది ఒక అదృష్టం. అనారోగ్యమే దరి చేరదండి టైం భోజనం చేయగలిగితే. ఆ విధంగా భోజన సౌఖ్యం, స్త్రీ సౌఖ్యం, ఇది భగవంతు భగవద్దత్తం. ప్రతి సృష్టిలో ప్రతి ప్రాణికి కూడా ఈ సౌఖ్యాన్ని దేవుడు ప్రసాదించాడు. అటువంటి సౌఖ్యం ఇటువంటివన్నీ కూడా తొమ్మిదవ స్థానంలో గురు యొక్క సంచారం వల్ల మనకి ఈ తులారాశి వారికి ప్రసాదిస్తూ ఉన్నాడు ఆ బృహస్పతి వారు. కాబట్టి ఆ బృహస్పతి వారికి నమస్కారం చేసుకుందాము. అలాగే నిత్యము కూడా ప్రతి నిత్యము కూడా సుఖాలు జరిగాయని చెప్పేసి దాని గురించి ఆయన గురించి పట్టించుకోకుండా మానేసి అట్లాంటి పనులు చేయవద్దండి. ప్రతిరోజు నవగ్రహ మంత్రాలు కానీ మనం చెప్పుకుంటున్నాగా, ఇప్పుడు చెప్పుకుంటున్నది నవగ్రహ మంత్రాలు కానీ మరోటో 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 దేవునికి సంబంధించి ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శని రాహవే కేతవే అనుకున్నా సరే, లేదు అది ఆదివారం ఆదా అంటే సూర్యాయ నమః చంద్రాయ నమః కుజాయ నమః బుధాయ ఇది అనుకున్నా సరే, ఇంకా మీకు పెద్ద పెద్ద వస్తే మరీ మంచిది. అవన్నీ ఏ చేసుకున్నప్పటికీ కూడా సర్వసౌఖ్యాలు మీకు లభిస్తూ ఉంటాయి. శుభం భూయాత్.